ఈ టైటిల్ అనేటువంటిది ఓనర్షిప్ వేరు, టైటిల్ వేరు, భూమి మీద ఉన్న హక్కులు వేరు. భూమి మీద ఉన్నటువంటి హక్కులు అంటే ఏంటి, టైటిల్ అంటే ఏంటి, ఓనర్షిప్ అంటే ఏంటి, వీటిని మనకి ఆంధ్రప్రదేశ్లోని రకరకాలైనటువంటి రికార్డులో ఉంటుంది. అంటే కన్సాలిడేటెడ్గా ఏదో ఒక రికార్డులో ఇదిగో ఇది టైటిల్ అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఉదాహరణకి అర్బన్, అలాగే రూరల్, అలాగే విలేజెస్ అంటే అగ్రికల్చర్. ఈ అగ్రికల్చరల్ ల్యాండ్స్కి వచ్చేసరికి కొన్నిటికి అసలు డాక్యుమెంటే ఉండదు. అంటే ఒక టైటిల్ని, ఒక ఓనర్షిప్ని చూపించేటువంటి డాక్యుమెంటే ఉండదు. సో ఈరోజు ఒక మండల్ లెవెల్లోను కానీ ఒక విలేజ్ లెవెల్లోను కానీ చూస్తే రకరకాల హక్కులు చూపించే రికార్డులు ఉంటాయి. అలాగే రకరకాలైనటువంటి రెవెన్యూలోని ఎంట్రీలు ఉంటాయి. ఈ రికార్డులన్నింటి వలన ఏం జరుగుతుంది, సుప్రీంకోర్టు కూడా ఒక రెవెన్యూ రికార్డులోని ఏదైనా పేరు నమోదయ్యి ఉన్నంత మాత్రాన అది టైటిల్ కన్ఫర్ చేయదు, దానివల్ల టైటిల్ రాదు, అది ఓనర్షిప్గా అది ప్రూఫ్గా పనిచేయదు అని చెప్తున్నారు. సో ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్లోని నమోదు చేయబడినటువంటి పేర్లు ఏవైతే ఉంటాయో అవి ఓనర్షిప్కి ప్రూఫ్గా నిరూపించడానికి పనికిరానప్పుడు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా ఆ డాక్యుమెంట్ మీద మళ్ళీ డిస్ప్యూట్ వస్తున్నప్పుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఒక వ్యక్తి పూర్తి స్థాయి ఓనర్ అని నిరూపించుకోవడానికి, పూర్తి స్థాయి టైటిల్ ఉన్నది అని నిరూపించుకోవడానికి అవకాశం లేనప్పుడు వీటినన్నింటినీ కంట్రోల్ చేయడం కోసం ఒక చట్టాన్ని తయారు చేశారు. ఆ చట్టమే భూ హక్కుల యాజమాన్య చట్టం, the Andhra Pradesh land titling act. So ఈరోజు నేను కన్సాలిడేటెడ్గా ఈ చట్టం గురించి చెప్తున్నది ఏంటంటే, మన దేశంలో ఒక హక్కు కానీ లేదంటే టైటిల్ కానీ లేకపోతే ఓనర్షిప్ కానీ నిరూపించుకోవాలని అంటే ప్రత్యేకంగా ఒక సిస్టమ్ అనేది లేదు. అందువల్ల ఏమవుతున్నది, సపోజ్ అడంగల్ తీసుకుంటాం. అడంగల్లో కౌలుకి ఎవరున్నారు, ఓనర్ ఎవరు, టైటిల్ ఎవరికి ఉంది, ఇవన్నీ కూడా అందులో రాయబడతాయి. కానీ అది టెంపరీ రిజిస్టర్. అలా దాన్ని విలేజ్ అకౌంట్ నెంబర్ 3 అని కూడా అంటాం. అలాగే ఒక పాస్బుక్ ఇచ్చినంత మాత్రాన అందులో డిస్ప్యూట్ లేదని చెప్పలేము. సో ఈ రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, లేకపోతే మరేదైనా డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఎక్కడ పేరు నమోదు చేసి ఉన్నప్పటికీ కూడా, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్నప్పటికీ కూడా ఇవేవి కూడా ఓనర్షిప్ను ప్రూవ్ చేయలేవు అనేటప్పుడు మరి ఖచ్చితమైన ఓనర్షిప్ దేన్ని తీసుకోవాలి, ప్రామాణికంగా దేన్ని తీసుకోవాలి? రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అవ్వదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వదు, సర్వే డిపార్ట్మెంట్ అవ్వదు. ఎక్కడ పేరున్నా కూడా దాని మీద రేపు పొద్దున డిస్ప్యూట్ లిటిగేషన్ రావడానికి అవకాశం ఉంది. అది కొన్ని నెలలు అవ్వచ్చు, కొన్ని సంవత్సరాలు అవ్వచ్చు, లేకపోతే అంటే ఒక లిమిటేషన్ లేకుండా ఎంతకాలమైనా జరగచ్చు. అలాంటప్పుడు అటు బ్యాంకులు డబ్బులు ఇవ్వాలన్నా, లేకపోతే దాన్ని ఎక్కడైనా దేనికైనా తనఖా పెట్టాలన్నా, ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కార్పొరేట్ సంస్థలైనా ఎవరికైనా ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అందువల్ల ఈరోజు వీటిలన్నింటిని కంట్రోల్ చేయాలంటే ప్రభుత్వమే ఒక టైటిల్ని ఓనర్కి ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ప్రభుత్వమే గ్యారంటార్గా ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ప్రశ్నించడానికి హక్కు వస్తుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ రికార్డులు కానీ వీటిలన్నింటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో సర్వే చేసి ఆ సర్వే ప్రకారం ఓనర్ ఎవరు అనేటువంటిది నిర్ణయించి ప్రభుత్వమే టైటిల్ ఇస్తుంది.
Please subscribe dot News.